హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ రొమాన్స్ కిల్లర్ ఎపిసోడ్ 65. కొత్త పెళ్లి జంట సమయాన్ని వృధా చేయకుండా ఒకరిపై ఒకరు ప్రేమని చాలా పెంచేసుకున్నారు. 3 రోజులు భార్య కొడుకుతో గెస్ట్ హౌస్లోనే గడిపిన విశ్వ నాలుగో రోజు సుహాని బాబుని తీసుకుని వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. సుహాని ఇంట్లో దింపేసి, నాకు కాస్త వర్క్ ఉంది బేబీ, నేను మళ్ళీ వస్తాను, నేను వచ్చే వరకు తినకుండా కూర్చోకు, అర్థమైందా? నాకు అక్కడ ఏ టైం అవుతుందో తెలియదు, కాబట్టి నా కోసం చూడకుండా నువ్వు తినేసేయి, ఓకేనా? జాగ్రత్తరా, బాయ్ అని సుహానుదుటిన ముద్దు పెట్టి కార్ తీసుకొని బయలుదేరాడు విశ్వ. అతడి వెనకాల సెక్యూరిటీ కూడా. విశ్వ కన్నా ముందే భైరవ్ కూడా ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోయాడు ఆఫీస్కి, ఏదో ఇంపార్టెంట్ వర్క్ అవ్వడం వల్ల. సుహ బాబుని ఎత్తుకొని లోపలికి వెళ్ళేసరికి శ్యామ చాలా సంతోషంగా సుహాకి ఎదురు వచ్చి, 4 రోజులు అవుతుందిరా, ఎలా ఉన్నావు నాన్న, ఈ పిన్నిని మర్చిపోయావా అని బాబుకి ముద్దులు పెట్టి వాడిని ఎగరేసి ఎత్తుకుంటూ ఆడిస్తూ ఉంటుంది. వాడిని చూసి చాలా సంతోషంగా. కొత్త పెళ్లి కూతురు అందం ఆనందంతో చీరకట్టులో చాలా చక్కగా కనిపిస్తున్న శ్యామాని చూస్తున్న సుహ, చాలా అందంగా ఉన్నావు శ్యామ, నువ్వెంత అందంగా ఆనందంగా ఉన్నావో నీ మొహంలోనే తెలిసిపోతుంది తెలుసా అనింది సుహ శ్యామ బుగ్గపైన చేయి వేసి. ఆ మాత్రం సంతోషం ఉంటుంది కదా అక్క, కోరుకున్నవాడినే పెళ్లి చేసుకున్నాను కదా, పైగా మీ ఆయన ఏమైనా ఊరుకున్నాడా? ఊరికే మధ్యలో మా బావకి వేరే అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అని నా గుండెల్లో రాళ్ళు వేశాడు. అదే భయంగా ఉండేది నాకు, ఎక్కడ మా బావకి నిజంగానే వేరే ఎవరినైనా తీసుకువచ్చి పెళ్లి చేస్తాడేమో అని. కానీ ఇప్పుడు ఆ భయం లేకుండా పోయింది. అమ్మయ్య, మా బావ నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇక వేరే ఎవరిని చేసుకోవట్లేదు అని అంది శ్యామ నవ్వుతూ. అంటే ఏంటి, కిల్లర్ నిజంగానే భైరవ్కి ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడు అని ఫిక్స్ అయ్యావా నువ్వు అని అడిగింది సుహ. మీ ఆయన వరుస చూస్తే నిజంగా అలానే చేస్తాడేమో అని అనిపించిందక్క, నా భయం నాది. నీలాంటి గడుసు అమ్మాయి మా భైరవ్కి ఉన్నాక ఇంకో అమ్మాయి నీకెలా తీసుకొస్తాడులే, తీసుకొస్తే నువ్వు బతకనిస్తావా ఏంటి అందరినీ? ఎలా ఉన్నావు, ఎలా ఉంది మ్యారేజ్ లైఫ్, నువ్వు హ్యాపీ కదా అని అడిగింది సుహ.
శ్యామాని చూస్తూ. మామూలు హ్యాపీ కాదక్క, చాలా సంతోషంగా ఉన్నాను. ఎంతలా అంటే మాటల్లో కూడా చెప్పలేను, అంత సంతోషంగా ఉన్నాను నేను. చిన్నప్పటి నుండి బావకి ఎవ్వరూ లేరు అని బావని దూరం పెట్టేశారు నన్ను మా అమ్మ వాళ్ళు. కానీ బావ అంటే నాకు చిన్నప్పటి నుండి పిచ్చి. ఆ పిచ్చితోనే అందరినీ వదిలేసి బావ దగ్గరికి వచ్చేశాను. కానీ బావ దగ్గరికి వచ్చాక ఏ రోజు మా అమ్మ వాళ్ళని వదిలేసి వచ్చాను అన్న గిల్టీ ఫీలింగ్ ఇప్పటి వరకు నాకు రాకుండా చూసుకున్నాడక్క బావ నన్ను. బావే కాదు మీరు కూడా. అలాంటిది ఇప్పుడు మా పెళ్ళైపోయింది, కొత్త జీవితం స్టార్ట్ చేశాం. ఎందుకు సంతోషంగా ఉండను అక్క? ప్రపంచంలో ఉన్న సంతోషం అంతా ఇప్పుడు నా దగ్గరే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇదిగో ఇప్పుడే మీరు వచ్చే ముందే కిల్లర్ సార్ కాల్ చేశారనుకుంటా, ఆఫీస్కి వెళ్ళాడు అని చెప్పింది శ్యామ భైరవ్ గురించి. తిన్నావా ఏమైనా అని అడిగింది సుహా. హా అక్క, టిఫిన్ వండాను, బావ తిని వెళ్ళాడు, నేను ఇప్పుడే తిన్నాను కదా. రా నీకు కూడా వడ్డిస్తాను. ఈ 4 రోజులు అక్కడ ఏం తిన్నావో ఏంటో, నా చేత వండి పెట్టక నీకెన్ని రోజులు అవుతుంది? బాబును నేను ఆడిస్తానక్క, కానీ నువ్వు తిందువురా అని సుహాని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి శ్యామ చేసిన వెరైటీలన్నీ సుహాకి వడ్డించి బాబుని ఎత్తుకొని ఆమె పక్కన కూర్చుంది శ్యామ. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి ఉండడంతో భైరవ్ వెళ్ళి ఆల్రెడీ అన్ని మీటింగ్కి సంబంధించిన వర్క్ కంప్లీట్ చేశాక విశ్వ ఆఫీస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. 3 గంటల వరకు ఆ మీటింగ్ కంప్లీట్ అయ్యాక అప్పుడే కాస్త ఫ్రీగా అతడి క్యాబిన్లో కూర్చున్నాడు. అప్పుడే భైరవ్ వచ్చి, బాయ్, మిమ్మల్ని కలవడానికి ఎవరో అమ్మాయి వచ్చింది అని చెప్పాడు. అమ్మాయా? నీకు తెలియదా భైరవ్ తను ఎవరో అని అడిగాడు విశ్వ కళ్ళు చిన్నవి చేసి. లేదు బాయ్, తనని ఎప్పుడు చూడలేదు ఇక్కడ నేను. అసలు తనది ఈ ఊరే కాదు. తను ఎందుకు వచ్చిందో కూడా అడిగాను, కానీ నాతో చెప్పట్లేదు. మీతోనే మాట్లాడాలి అంటుంది తను. ఏం చెప్పమంటారు బాయ్ అని అడిగాడు భైరవ్. తనెవరో నీకు కూడా తెలియదా? ఓకే పంపించు అని చెప్పాడు విశ్వ. అలాగే బాయ్ అని భైరవ్ బయటికెళ్ళి, బాయ్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పగానే భైరవ్ని ఒక చూపు చూసి జీన్స్ టాప్ వేసుకున్న అమ్మాయి తన హై హీల్స్ని సౌండ్ చేస్తూ నడుస్తూ విశ్వ క్యాబిన్లోకి ఎంట్రీ ఇచ్చింది. విశ్వని చూడగానే ఆమె కళ్ళకి ఉన్న స్పెట్స్ తీసి చేతిలో పట్టుకొని హాయ్ విశ్వ అంది. కనీసం వచ్చింది ఎవరో చూడకుండానే నా క్యాబిన్లోకి వచ్చే ముందు నా పర్మిషన్ తీసుకోవాలన్న మినిమం కామెంట్స్ కూడా లేదా మీకు అని అడిగాడు విశ్వ. కనీసం నా వైపు చూడకుండా మాట్లాడుతున్నావు, వచ్చింది ఎవరో నీకు అవసరం లేదా విశ్వ?
అని అడిగింది ఆ అమ్మాయి మెల్లిగా నడుస్తూ విశ్వ టేబుల్ ముందుకు వచ్చి. మీరు వచ్చిన విధానమే చెప్తుంది మీకు మేనర్స్ అనేది లేదు అని. ఇక మీకు నేను మర్యాద ఇవ్వడం అనేది జరగని పని, కానీ నాతో అవసరం ఏంటి మీకు? నాతో పనేంటి? అసలు ఎవరు మీరు అని అడిగాడు విశ్వ. అప్పుడు తల ఎత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ చైర్ వెనక్కి వాలి. ఆ అమ్మాయి విశ్వ పర్మిషన్ ఇవ్వకముందే విశ్వ ముందు ఉన్న చైర్లో కూర్చొని ఆ అమ్మాయి కూడా విశ్వని అలాగే సూటిగా చూస్తూ ఉంటే, మీరు ఇలా నన్ను చూడ్డం కోసం ఇక్కడికి వచ్చినట్టయితే బయట నా ఫొటోస్ చాలానే దొరుకుతాయి అనుకుంటా, వాటిని చూసుకోవచ్చు. ఏదైనా మాట్లాడాలంటే చెప్పండి, లేకపోతే నా టైం వేస్ట్ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళిపోతే బాగుంటుంది. అసలైతే నేను అమ్మాయిలతో మాట్లాడను, కానీ నన్ను కలవడం కోసం ఆఫీస్ వరకు వచ్చారు అంటే ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ ఏమో అని లోపలికి పిలిపించాను. మీరు నాతో ఏది మాట్లాడేది లేదు అంటే ప్లీజ్ జస్ట్ ఇప్పుడే వెళ్ళిపోండి అని చెప్పాడు విశ్వ. నీలో పొగరుందని చెప్తే ఏమో అనుకున్నాను, కానీ పొగరు కాదు, దానికి మించింది చాలానే ఉంది విశ్వ అని అంది ఆ అమ్మాయి విశ్వని కిందకి మీదకి చూస్తూ. ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు, మీరు కొత్తవేమైనా చెప్పాలనుకుంటే చెప్తారా అన్నాడు విశ్వ. హా, ఇంత బలుపుకి ఈ కటౌట్కి అమ్మాయిలు పడిపోకుండా ఉండడం అనేది అస్సలు జరగని పని. నిజంగానే నిన్ను చూసిన ఏ అమ్మాయినైనా ఇట్టే పడేయగల సత్తా ఉంది విశ్వ నీలో అని అంది ఆ అమ్మాయి. Thank you, but నేను మీ పొగడ్తలు ఎంజాయ్ చేసే మూడ్లో అస్సలు లేను. నాకు అసలు అలాంటివి వినే ఇంట్రెస్ట్ కూడా లేదు. కాబట్టి మీరు బయటికి వెళ్తే నాకు చేసుకోవాల్సిన వర్క్ చాలానే ఉంది, దయచేసి మీరు వెళ్ళండి అని అతడి చేతిని డోర్ వైపు చూపించాడు విశ్వ. ఉఫ్, మరీ అంత యాటిట్యూడ్ చూపించకు విశ్వ, నిజంగా తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది అని ఆ అమ్మాయి కూడా చైర్ వెనక్కి వాలి కాలు మీద కాలు వేసుకొని ఐఎమ్ హంస్ని అని విశ్వ ముందు చేయి చాచింది షేక్ హ్యాండ్ కోసం. పరాయి ఆడవాళ్ళని నేను ముట్టుకోను. హాయ్ హంస్ని గారు, చెప్పండి, మీకు ఏమైనా పనా నాతో, లేకపోతే ఏదైనా డీల్ కోసం వచ్చారా నాతో మాట్లాడడానికి అని అడిగాడు విశ్వ. నేనెవరో నీకు తెలుసా అసలు అని అడిగింది హంసిని కళ్ళల్లో ఏమాత్రం పొగరు తగ్గకుండా. తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు అని చెప్పాడు విశ్వ. ఏమన్నా యాటిట్యూడ్నా, ఏమన్నా యాటిట్యూడ్ చూపిస్తున్నావా అని హంసిని తన మనసులో అనుకుంటూ I'm Noel sister అని చెప్పింది హంసిని.
ఇంకా ఉంది. మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana story's world. Thank you. Thanks for watching my video. Bye.